హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి స్పెషల్, చాలా చాలా స్పెషల్ అండి. అందరి ఇళ్ళల్లో బోటి కూర, మటన్ అన్నీ వండుకుంటారు కదా, అది కాకుండా చాలా మంచిదైన హెల్త్ హెల్దీ అయిన ఫుడ్ అన్నమాట. సో మటనే మటన్లోనే ఒక పార్ట్ అన్నమాట. ఇది టిల్లీ అంటారు కదండి, సో అదే అన్నమాట. సో చాలా బాగా స్పెషల్గా చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇంకా దీంట్లోనైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. కాకపోతే మనము ఈ మాంసం కూరలు వండుకున్నప్పుడు పక్కా రా మసాలాలు అయితే వేసుకోవాలండి. లవంగాలు కానీ, దాల్చిన చెక్క కానీ, అండ్ ఇంకా మనకు సాజీరా ఉంటుంది కదా, అవి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకు హోటళ్ళల్లో చేసినట్టు ఫంక్షన్ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మసాలాలు అయితే ఇవి వేసుకోవాలండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అని చెప్పిన కదా. సో మనమైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు పచ్చిమిర్చి ఎక్కువ యూజ్ చేస్తాము, ఎందుకంటే మనకు పచ్చిమిరపకాయ కారమే మంచిది కదండి, అంటే హెల్త్కు సంబంధించినంత వరకు. రెడ్ కారం కూడా వేసుకో. బెనిఫిట్స్ అంతా కూడా లాస్ట్కి చెప్తా అండి. దీని ప్రాసెస్ చూడండి ఫస్ట్, ఎందుకంటే దీన్ని చేసుకునే విధానం కూడా వెరైటీగానే ఉంటుంది. మనం అన్నిట్లాగా మటన్ కాకుండా ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని తర్వాత ఇవి మంచిగా మనకు ఫ్రై కావాలండి. మొత్తానికి ఓవరాల్గా ఫ్రై అయిన తర్వాతనే మనము ఏమైనా మసాలాలు వేసి అల్లం అల్లం పేస్ట్ కానీ పసుపు కానీ అట్లా వేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా ఏవైనా. ఉల్లిగడ్డ ముక్కలు అయితే మొత్తం మగ్గాలండి. మాకు ఆల్రెడీ పక్కన బోటి తలకాయ కూర అవుతుంది, బోటి కాదండి, తలకాయ కూర రెడీ అవుతుంది. సో ఎందుకంటే మీరు అందరికీ తలకాయ కూర ఎట్లా చేస్తారు, దాంట్లో చింతపండు ఎంత వేస్తారు అవన్నీ తెలుసు కదా. సో చాలా సింపుల్గా అక్కడ సైడ్ అయితే మాకు తలకాయ కూర అవుతుంది. ఆ తలకాయ కూర కూడా వెరైటీగా చేసుకోవచ్చు అండి, రెండు మూడు రకాలు ఉంటాయి తలకాయ కూర చేసుకోవడం కూడా. మనకు ఎక్కువ ఇష్టమైంది తలకాయ, బోటి, ఇవి చాలా ఇంట్రెస్ట్గా చేసుకొని ఇంట్రెస్ట్గా తింటాం కదండి. ఎందుకో మటన్ ఎంత తిన్నా కూడా మళ్ళీ మనం బోటి కూర కానీ తలకాయ కూర కానీ అవన్నీ తినాలనిపిస్తుంది. అందుకే ఫస్ట్ మేము పక్కన తలకాయ కూర చేసుకొని వీటి పక్కన మనకు చెప్పిన కదండి టిల్లి టిల్లీ రెడీ చేసుకుంటున్నాం. దీంట్లో అల్లం పేస్ట్ ఫస్ట్. అంతమంది తినేదానికి మనం ఇంత జాగ్రత్తగా చేసుకోవాలండి. ఏ ఒక్కటైనా కడిగే దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా నీట్గా చేసుకుంటేనే ఆ కూర అయినా అన్నమైనా పర్ఫెక్ట్ అవుతుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఏ ప్రతి ఒక్కటైనా సరే మనం చూసి కడుక్కోవడం విషయంలో అయినా కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనం సండే వచ్చిందంటే ఏదో వండినామంటే వండినాం కాదండి. సో మనం ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మనం మూడు పూటలు తినేదానికి చాలా అర్థం ఉంటుంది. మెయిన్ ఏంటంటే, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు తినేదైనా కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే ఆ జాగ్రత్తగా చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది అండ్ తినాలనిపిస్తుంది అండి. మనకు ఎప్పుడైతే దాంట్లో డిసప్పాయింట్ అయ్యి మనం అజాగ్రత్తగా చేస్తామో టేస్ట్ అయితే ఉండేయండి. మనం ఏదో అనుకుంటాం కానీ చూసిరు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత టిల్లిని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంటే ఉట్టిగానే కరిగిపోతుంది ఇది. సో ఇంకా టిల్లిని ఇంకా ఎన్ని విధాలుగా పిలుస్తారో మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ సైడ్ అయితే టిల్లి అని అంటారు. కడగడం కూడా మామూలు వాటర్లో కాదండి, కొంచెం వేడి వాటర్లో కడిగితే అది వేడికి కొంచెం గట్టి పడుతుంది అనమాట. నార్మల్గా మనం అట్లనే వండితే కరిగిపోతుంది అండి, మొత్తం మెల్ట్ అయిపోయి చిక్కగా అయిపోతుంది. ఆ ముక్క మనకు ఆ ముక్కలాగా ఉండాలంటే కొంచెం వేడి నీళ్ళలో వేస్తే మంచిగా చాలా బాగుంటుంది. మొత్తానికైతే ఓవరాల్గా టిల్లి మొత్తం మగ్గిపోయిందండి, మంచిగా నూనెలో ఇట్లా ఉడికిపోతుంది. అప్పుడు మనం దీంట్లకు కారం కానీ మసాలాలు కానీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు కావాలంటే మొత్తం పచ్చిమిరపకాయ కారం కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే మనకు మాంసం కూరలల్లో హండ్రెడ్ పర్సెంట్ పొడి కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పటికీ ఎండు కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఆ ఎండు కారం వేస్తేనే కదండి మనకు తిన్న తిన్నట్టు అనిపిస్తుంది. కొంతమందికి పచ్చిమిరపకాయ కొన్నిట్లలోనే వాడుకుంటారు. మరి నాన్ వెజ్లో చికెన్లో ఒక దాంట్లోనే వాడంగా చూసినాం కదా మనం, మటన్లో కానీ వేరే వేరే దేంట్లోనైనా పచ్చిమిరపకాయల కారం ఎక్కువ వాడరు. వేసుకున్న పచ్చిమిరపకాయ కారం వేసినప్పటికీ కూడా ఎండు కారం కొంచెం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎండు కారం వేస్తేనే ఆ రెడ్గా కనపడితేనే కొంతమందికి తిన్నట్టు ఉంటుంది. సో మా ఇంట్లోనైతే కారం మాత్రం బందోబస్తుగా తింటామండి. పచ్చిమిరపకాయలు అన్ని గానం వేసిర్రు, మళ్ళీ కారం కూడా ఇంత ఇంత వేస్తుర్రు అని అస్సలు అనుకోకురి. నిరభ్యంతరంగా కారం అయితే బందోబస్తుగా తింటాం. ముక్కులలో నీళ్లు గారినా పెద్ద టెన్షన్ అయితే పడొద్దు. మన చాలా నిజంగా అండి, చా మాంసం కూర తింటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ముక్కులకు నీళ్లు గారడం కానీ ఘాటు ఘాటుగా ఉండడం కానీ అట్లా ఉంటుంది. సో టెన్షన్ పడకుండా కారం అయితే గట్టిగా వేసుకోవాలి. కారం అయితే సరిపోని వేసుకోండి ఫ్రెండ్స్. అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎందుకంటే మేము గట్టిగా తింటామని మీరు గట్టిగా తినాలని ఏం లేదు కదా. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా కొంతమంది కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. దీంట్లోనే మనం కల్లుప్పు వేసుకుంటామండి. కల్లుప్పు ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీయే కదా, ఫ్రై కాదు కదా. మన ఇంట్లో ఉన్న రాళ్ళుప్పు, సముద్రపు ఉప్పు, ఏ ఎన్ని రకాలుగా పిలిచినా కూడా అదే అండి ఒకటే. కల్లుప్పు అన్నా ఒకటే, రాళ్ళుప్పు అన్నా ఒకటే, సముద్రపు ఉప్పు అన్నా కూడా అదే. సో చూసిరు కదా ఫ్రెండ్స్, మంచిగా ముక్కకు కారం పట్టిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ వేసుకోవాలండి. దీంట్లో గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఫ్రై లాగా చేసుకుంటే తినలేము, ఎందుకంటే మొత్తం మెత్త మెత్తగా ఉంటుంది కదా. మంచిగా ఉడికి గ్రేవీ గ్రేవీ ఉంటేనే మనకు అన్నంలో అయినా మంచిగా కలుస్తుంది. దీంట్లోకి ఇంకా మనం బగారన్నం వేసుకొని బాస్మతి రైస్ వండుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ బెనిఫిట్స్ ఏంటో మీకు తెలియదు కదా. కొంచెం నీరసంగా ఉన్నప్పుడైనా, ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా, పెద్ద ఆపరేషన్లు అయిన వాళ్ళకైనా చాలా మంచిదండి. రక్తం పడుతుంది, హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నీరసంగా ఉన్న వాళ్ళకి, కొంచెం టీబీ ఉన్న వాళ్ళకి కూడా ఈ కర్రీ పెడితే చాలా మంచిదండి. బలపడతారు, బొక్క బలం కూడా మంచిగా వస్తుంది, రక్తం పడుతుంది మెయిన్. బెనిఫిట్స్ అయితే మస్తు ఉంటాయి. ఓవరాల్గా మా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత మంచిగా అయిందో, చిక్కగా గ్రేవీ గ్రేవీగా టిల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు ఎట్లా చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బెనిఫిట్స్ అయితే చూసిరు కదా, ప్రెగ్నెన్సీ లేడీస్కైనా, డెలివరీ అయిన పేషెంట్లకైనా మంచిదండి. రక్తం చాలా పడుతుంది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. Thank you so much. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.